Welcome to Masth Fashion Guru. మీరు ఎంతగానో వెయిట్ చేస్తున్న సారీస్ అండి. చాలా చాలా బాగుంది ఐటమ్. అండ్ మీకన్నా నేను ఎక్కువ వెయిట్ చేస్తున్నాను. ఉప్పాడ శారీస్ అనొచ్చు, కొల్లం పట్టు అయినా అనొచ్చండి. లైక్ జామ్దాని డిజైన్ వచ్చింది. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. వీవింగ్ మిస్టేక్స్ ఏనండి, మాక్సిమం రావు.
ఎందుకమ్మా ఉమా ఎవరో ఒకరు ఈ పాయింట్ పెడతా.
చిన్న ఏమైనా వస్తే కనుక కొద్దిగా అడ్జస్ట్ అవ్వాలి.
టేప్ ఏది?
మైన్యూట్ పెద్దదైతే మాత్రం పంపించడం జరగదు, ఓకేనా?
అబ్బాయి టేప్ అబ్బాయి టేప్ టేప్ టేప్
థౌజండ్ రూపీస్ madam, వెయ్యి రూపాయలు షిప్పింగ్ ఎగస్ట్రా అండి. చాలా బాగుంటుంది శారీ అయితే మాత్రం, అసలు ఎవరు మిస్ కావద్దు. Just thousand rupees shipping additional madam. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి.
మొన్న మొన్న జాకెట్ కుట్టాను కదా, అదే పాప.
జామ్దాని డిజైన్ అండి. డిజైన్ అయితే చాలా బాగుంటుంది, శారీ కూడా చాలా బాగుంటుందండి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ లో మెసేజ్ చేయండి మేడం. బ్లౌజ్ అయితే running and back side weaving వచ్చేటప్పటికి టోటల్ గా ఇలా వీవింగ్ అయితే వచ్చిందండి.
రాయమ్మ.
చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది మేడం శారీ అయితే కనుక. వెయ్యి రూపాయలు షిప్పింగ్ అడిషనల్ అక్క. నెక్స్ట్ శారీ మేడం, అసలు క్రీమ్ కి ఐస్ బ్లూ కాంబినేషన్ అండి.
ఉండు,
బార్డర్ డిజైన్ చూడండి మేడం ఎంత బాగుందో. క్రీమ్ కి ఐస్ బ్లూ కాంబినేషన్ అండి. బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుంది మేడం. హ్యాండ్ కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా అండి మీటర్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఇటు పెట్టుకో పక్క షర్టు, ఇటు పట్టుకో పక్క షర్టు, ఇక్కడ పట్టుకో.
శారీ అయితే అసలు చాలా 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 అంటే చాలా బాగుంటుంది మేడం. శారీ అయితే కనుక సూపర్ గా ఉండిద్ది మేడం పీస్ అయితే కనుక. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి అండి, పేమెంట్ అయితే ఇస్తాము. Just thousand rupees shipping additional madam.
పన్నెండున్నర పొడవు,
వెయ్యి రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రా.
పొడవు పన్నెండున్నర,
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మేడం, వెయ్యి రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రా ఈ శారీస్ అంతే. ఎందుకంటే రేటు ఎక్కువ పడిపోతుంది, ప్రాఫిట్స్ అనేది చాలా లెస్ వస్తున్నాయి.
ఎనిమిదిన్నర బి, పన్నెండున్నర ఎనిమిదిన్నర బి.
షిప్పింగ్ అనేది అడిషనల్ పడుతుంది మేడం.
ఉండు పొదిగి పొదిగి
నచ్చిన వాళ్ళు తీసేసుకోండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, స్వాన్ డిజైన్. స్వాన్ లో జామ్దాని టోటల్ జరీ వీవింగ్ వచ్చిందండి.
ఫ్రీగా ఫ్రీగా వస్తున్నా ఎటు పెట్టు.
Colour emerald blue colour combination. దీనికైతే సెల్ఫ్ బ్లౌజే వస్తుంది మేడం. చాలా బాగుంటుంది మేడం, అందులో డౌటే లేదు.
ఇరవై ఐదు
ఐటమ్ అయితే సూపర్బ్ గా ఉంటుంది. జస్ట్ థౌసండ్ రూపీస్ కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వాట్సాప్ లో మెసేజ్ చేయండి మేడం. నెక్స్ట్ ఒక్కసారి ఇది చూడండి ఎంత బాగుందో అసలు శారీ అయితే. కాంట్రాస్ట్ బ్లౌజ్, హ్యాండ్ కి ఇలా బార్డర్ వస్తుంది. తామర పువ్వుల డిజైన్ వస్తుంది మేడం శారీ అయితే కనుక.
ఎదురు ఉండడము
చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి sari. Thousand rupees madam, shipping additional. మీ అడ్రస్ ని బట్టి షిప్పింగ్ ఉంటుంది. ఏపీ తెలంగాణలో అయితే ఒక షిప్పింగ్, చెన్నై బెంగళూరు వాళ్ళకైతే వేరే షిప్పింగ్, మహారాష్ట్ర, పూణే, ముంబై, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, కేరళ, కన్నడ ఇవన్నీ కూడా షిప్పింగ్ అనేది అడిషనల్.
ఇరవై ఐదు రాయమ్మ అంత రాసావు. ఇరవై నడు ఇరవైన్నర రాయమ్మ. ఇరవై ఒకటి రాయి, ఇరవై ఒకటి రాయమ్మ.
మొత్తానికి టోటల్ గా షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది మేడం పీస్ అయితే మాత్రం.
ఇరవైన్నర కాదు, ఇరవై ఒకటి ఒకటి ఇరవై ఒకటి రాయి.
మంచి కొల్లాం పట్టు శారీ. దీనికి మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది. హ్యాండ్ కి ఇలా బార్డర్ చాలా చాలా బాగుందండి.
ఆరు క్లినిక్ ఆరు
వెయ్యి రూపాయలు బడ్జెట్ రేంజ్ లో వచ్చింది.
ఆరు
ఎంత బాగుందో శారీ అయితే. కలనేత కలర్, టూ కలర్స్ కనిపిస్తున్నాయి చూడండి.
క్లినిక్ ఆరు రాసాను.
నెక్స్ట్ మేడం ఇది చూడండి. ఇందులో కూడా మనకి Gadwal style temple designer piece అండి. చాలా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ గా ఉంది. శారీ మొత్తం అంతా కూడా ఈ విధంగా డిజైన్ వస్తుంది. ఎక్స్ట్రీమ్ ఉంటుందండి పీస్ అయితే గనక. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా హ్యాండ్ కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. And very very beautiful sari.
పదమూడున్నర
Just thousand rupees కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. యా నెక్స్ట్ పీస్ అండి, చాలా చాలా బాగుంటుంది శారీ అయితే కనుక. And very beautiful wonderful piece, ఎక్స్ట్రాడనరీగా ఉంటుందండి శారీ అయితే మాత్రం చాలా బాగుంది.
తొమ్మిది త్రీ ఫోర్ ఎనిమిది ఏడు పక్కన ఏడు రాయండి.
జస్ట్ ఆన్ థౌజండ్ రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. మ్యాంగో డిజైన్, అటువైపు ఇటువైపు మ్యాంగో డిజైన్ వస్తుందండి. వెయ్యి రూపాయలు madam sari cost, thousand rupees, వెయ్యి రూపాయలు అండి. ఈ శారీ అయితే ఎంత బాగా నచ్చిందో నాకైతే చాలా నచ్చిందండి.
ఎనిమిది ఇది లేదు, పక్కన ఎనిమిది రాయి.
కలర్ కానీ కాంబినేషన్ కానీ కింద బార్డర్లో డిజైన్ కానీ అసలు సూపర్బ్ అంటే సూపర్గా ఉంది మేడం పీస్ అయితే మాత్రం. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఎక్సలెంట్ ఉందండి.
పన్నెండున్నర చూడండి. ఎస్ అని రాయి, ఎస్ అని రాయి.
వెయ్యి రూపాయలు shipping extra.
పన్నెండున్నర
Next madam, next piece అండి, వైట్ లక్స్ గ్రీన్. వైట్ సరస్వతి పూజకి చాలా మంది ఇలా వైట్ కలర్ లో అడిగారండి.
పైన ముప్పై
వైట్ కి లక్స్ గ్రీన్ చాలా బాగుంది అసలు శారీ. బ్లౌజ్ ఇట్లాగా కాంట్రాస్ట్, కేవలం వెయ్యి రూపాయలు మేడం. ఎంత బాగుందో శారీ అయితే అసలు మిస్ కావద్దు, చాలా బాగుంది. నెక్స్ట్ బుటాలు మారుతున్నాయి, జాగ్రత్తగా చూడండి. క్లియర్ ఫోటో సెండ్ చేయండి.
నడువు ఇరవై రెండు రాయి,
బుటాలు మారుతున్నాయి,
ఇరవై రెండు ఇంకా లేదు మీ అమ్మాయి ఇది
బుటీస్ మారుతున్నాయి అండి. క్లియర్ ఫోటో అయితే సెండ్ చేయండి.
ఇది ఇది అబ్బాయిది, ఆ అమ్మాయిది ఇది
చాలా బాగుంది పీస్ అయితే కనుక. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా కాంట్రాస్ట్ అయితే వస్తుంది.
లంగాని.
థౌజండ్ రూపీస్, వెయ్యి రూపాయలు మాత్రమేనండి.
ఇది వేరే ఇది నాకు తెచ్చిన మీ అబ్బాయి తీసుకున్నా పదకొండు సంవత్సరాల అబ్బాయికి.
షిప్పింగ్ అనేది అడిషనల్. నెక్స్ట్ పీస్ మేడం ఇది చూడండి, half white cream colour combination, cream and onion pink అండి. ఎంత బాగుందో చూడండి శారీ. బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్, ఓకేనా? Thousand rupees madam sari cost. వెయ్యి రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి.
మీ అమ్మాయి మీ అమ్మాయి
నచ్చితే కనుక వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ ఇస్తాను.
హలో
నెక్స్ట్ అండి ఇంకొక design, another design. Next piece ఇంకొక డిజైన్, ఇది కూడా చాలా బాగా వస్తుంది. జస్ట్ థౌజండ్ రూపీస్ మేడం, ఏవైనా తీసుకోండి. షాప్ అడ్రస్ అడుగుతున్నారండి, షాప్ అడ్రస్ లొకేషన్ ఒకసారి వాట్సాప్ చేయండి.
నువ్వు కరెక్ట్గా ఉండు, నువ్వు కరెక్ట్గా ఉండు, కరెక్ట్ పైకి చేతులు
లొకేషన్ అనేది సెండ్ చేస్తామండి. గుంటూరు అండి, అమరావతి రోడ్డు, నగరాలు, కొంచెం లోపలికి ఉంటుంది షాప్ అయితే కనుక.
బాయ్.
లొకేషన్ సెండ్ చేస్తాను, తప్పకుండా విజిట్ చేయండి. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి ఇలా బార్డర్ అయితే వచ్చింది, చాలా బాగుంది పీస్ కూడాను.
సిక్స్టీన్ రాయమ్మ
సో మంచి కాంబినేషన్, బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుంది మనకి.
ఫ్రీగా
అండ్ వెరీ బ్యూటిఫుల్ అండి పీస్ అయితే కనుక. Just thousand rupees madam. And ఇవి వచ్చేటప్పటికి ఈ కలర్ కల్నేత కలర్ అండి, ఆరెంజ్ పింక్ కాంబినేషన్ తో వస్తుంది.
ట్వంటీ ఫైవ్
ఇది చూడండి, టోటల్ మీనా వీవింగ్ కాన్సెప్ట్ చాలా బాగుంటుంది.
ఫ్రీగా
బ్లౌజ్ రన్నింగ్ ఏ మేడం. శారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది అనమాట.
ట్వంటీ త్రీ అని రాయమ్మా.
డిజైన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. జస్ట్ థౌసండ్ రూపీస్ కి ఈ పీస్ అయితే అవైలబిలిటీలో ఉందండి.
అదొకటి నాకు ఇచ్చింది.
నచ్చితే కనుక వాట్సాప్ చేయండి madam. Next madam thousand rupees ఏదైనా తీసుకోండి మేడం.
నిలువు
కొల్లాం పట్టు saris, most wanted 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 sari అండి.
Twenty seven
Thousand rupees on sale madam.
ఫైవ్.
నచ్చితే కనుక వాట్సాప్ చేయండి మేడం.
సౌజన్య,
నెక్స్ట్ వచ్చేటప్పటికి లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. ఎంత బాగుందో పీస్ అయితే కనుక.
పైకా ఇంకా ఫైవ్ పెట్టు.
లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. అటువైపు ఇవన్నీ కూడా కొత్తవి మేడం, ఇవన్నీ కూడా కొత్త స్టాకు. వెరైటీ అయితే చాలా బాగుంటుంది. సరస్వతీ దేవి పూజకి చాలా మంది అడిగారు ఈ కలెక్షన్ అంతా కూడా.
థర్టీన్
Thousand rupees on sale madam, వెయ్యి రూపాయల సేల్ అయితే మొదలయ్యింది. సో ఇది చూడండి, లేటెస్ట్ జామ్దాని డిజైను అండ్ బాగుంది అసలు.
ఇదేం జాకెట్ పైకి ఎక్కదే ఉంది.
ఆ కాంబినేషన్ అయితే కనుక చాలా చాలా బాగుందండి.
సరిపోయింది, సరే.
పీకాక్ డిజైన్ అయితే వచ్చింది మనకి ఇట్లా. ఇది చూడండి, పీకాక్ డిజైన్ అయితే వస్తుంది.
ఇది ఫైవ్ పెట్టాం.
ఎంత బాగుందో శారీ అయితే, చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఆ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడా దీనికి, అమ్మ బాబాయ్. ఇది ఇంకో పీస్ ఉందేమో, బ్లౌజ్ చెక్ చేసుకొని పంపించండి అమ్మ, ఓకేనా? కొన్ని ఒకటి ఇంకొకటి ఎక్స్ట్రా పీస్ కూడా ఉన్నట్టుందండి. సెల్ఫ్ బ్లౌజ్ వచ్చినా కూడా తీసుకోండి. ఐస్ బ్లూ చాలా బాగుందండి, ice blue sari, blouse contrast border వస్తే మటుకు కాంట్రాస్టే వస్తుంది మేడం.
Eight eight
పొడవా?
seven eight seven
బాగుంది వెరైటీ అయితే, చాలా బాగుంది piece. Ice blue sari madam, thousand rupees.
one.
ఓకేనా?
Next madam ఇది చూడండి, పేస్టల్ కలర్ అండి, బ్లూ షేడ్తో వస్తుంది.
ఇక్కడ బియ్యం పెట్టారు.
డిజైన్ కూడా చాలా హెవీ ఉంటుంది, పీస్ కూడా చాలా హెవీ వస్తుంది, బ్రహ్మాండంగా వస్తుంది మేడం శారీ అయితే కనుక.
thirteen.
వండర్ఫుల్ శారీ. బ్లౌజ్ అయితే ఈ మాదిరిగా అయితే వచ్చింది. వెయ్యి రూపాయలు మేడం కాస్ట్ వచ్చేటప్పటికి, thousand rupees only. Next madam ఇది చూడండి, ice blue sari, temple border వస్తుంది, temple design, ice blue Lux green and combination, contrast మనకి ఇట్లాగా బ్లౌజ్ పీస్. ఎవ్రీ శారీ కూడా మంచి మంచి కాంబినేషన్స్తో అయితే వస్తున్నాయి.
ఈ రెండు నేను తీసుకోవాలి.
సో ఏ శారీ నచ్చితే మటుకు ఆ శారీ తీసేసుకోండి, వెయ్యి రూపాయలు మాత్రమే. ఇంకొక శారీ అండి, ఇక్కడ బార్డర్ వచ్చేటప్పటికి హెవీ డిజైన్ అయితే వస్తుంది. హెవీ శారీ మేడం.
మరి బాబు
శారీ అంతా కూడా ఓవరాల్ గా ఈ విధంగా డిజైన్ వస్తుంది, బుటాల్ డిజైన్.
మరి తాతల కంట.
ఇలా పెట్టండి స్క్రీన్ షాట్, బుటాల్ చేంజ్ అయితే కనుక వెయ్యి రూపాయలు. షిప్పింగ్ అడిషనల్ మేడం, షిప్పింగ్ ఎక్స్ట్రానే పడుతుంది. షిప్పింగ్ అడిషనల్, షిప్పింగ్ అడిషనల్ అండి. పీస్ చాలా బాగుంటుంది, బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. కొల్లం పట్టు శారీస్ ఆన్ సేల్ అండి. అసలు అద్దరిపోయింది, క్యాక్ క్యాక్ ఉంది మేడం పీస్ అయితే కనుక. పేస్టల్ కలర్ చాలా బాగుంది చూడండి శారీ అయితే, ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ. వావ్, అండ్ చాలా బాగుంది. సెల్ఫ్ బ్లౌజు, ఓకేనా? కనిపిస్తుందా కలరు? చాలా చాలా బాగుంది మేడం శారీ అయితే మాత్రం సూపర్బ్ ఉంది అసలు పీస్. థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలకి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ బ్లాక్ అండి, బ్లాక్ శారీ. శారీ అంతా కూడా సేమ్ డిజైన్ వస్తుంది, చాలా హెవీ పీసు. మొత్తం శారీ అంతా త్రూ అవుట్ శారీ మొత్తం కూడా సేమ్ వస్తుంది. Thousand rupees madam. Next madam ఇది చూడండి, చాలా హెవీ వస్తుంది, డిజైన్ కూడా చాలా హెవీ ఉంటుంది. టోటల్గా పీస్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ ఇట్లాగా ప్లెయిన్ వస్తుంది, full of sari, full of sari మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. థౌజండ్ రూపీస్ మేడం కాస్ట్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ పీస్ హెవీ పీస్ అండి, ఆనియన్ పింక్ శారీ మొత్తం కూడా through out sari, entire sari అంతా కూడా సేమ్ డిజైన్. బ్లౌజ్ దీనికి కాంట్రాస్ట్ Contrast blouse, contrast blouse thousand rupees. ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. షేడులు జాగ్రత్తగా పెట్టండి, మీకు షేడ్స్ ఏమన్నా అర్థం కాకపోతే క్లియర్గా మెన్షన్ చేయండి. Thousand rupees. ఇది ఆరెంజ్ అండ్ పింక్ కల్నేత colour, orange and pink, orange and pink కల్నేత colour. Black అయితే కేక్ ఉంది అసలు. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ థౌజండ్ రూపీస్, వెయ్యి రూపాయలు. నెక్స్ట్ మేడం ఇచ్చోండి black sari, black sari Jamdani design, design చాలా హెవీ వచ్చింది. మొత్తం కూడా ఇలా వస్తుందండి. Heavy piece, heavy design, self blouse. Okay, చాలా బాగుంటుందండి పీస్ అయితే కనుక థౌజండ్ రూపీస్, వెయ్యి రూపాయలు. Next piece baby pink, baby pink అండి. డిజైన్ అయితే సూపర్బ్గా ఉంది, పీస్ అయితే మాత్రం చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ వస్తుంది. థౌజండ్ రూపీస్ మేడం, వెయ్యి రూపాయలకి ఈ పీస్ అయితే అవైలబిలిటీలో ఉంది. And next lemon yellow and green అండి. మీరు గనక దసరా దేవి నవరాత్రులు సెలబ్రేట్ చేసుకోవాలి అనుకుంటే కంపల్సరీగా మీరు బై చేసుకోవాల్సినటువంటి ఐటము. చాలా బాగుంటుందండి శారీ అయితే కనుక సూపర్ హిట్ అవుతుంది, కంపల్సరీగా తీసుకోండి. ఓకేనా? క్వాంటిటీ ఆఫ్ స్టాక్ అయితే ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళు మస్ట్ అండ్ షుడ్గా లోకల్లో ఉన్న వాళ్ళు షాప్ని అయితే విజిట్ చేయండి మేడం. ఎన్ని శారీస్ అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనా? కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ చేయండి మేడం, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. చాలా చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. Thank you so much. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.